కన్యా రాశివారు, మీకు సంతోషకరమైన జీవితం దొరకదు. ఆ జీవితాన్ని మీరే సృష్టించుకుంటారు. ఆ జీవితాన్ని నిర్మించుకోవటానికి కావలసిన బలమైన పునాది ఏమిటంటే సరైన సమయం మరియు సరైన నిర్ణయం. స్వాగతం. మనం ఇప్పుడు 2025 సంవత్సరం యొక్క అత్యంత నిర్ణయాత్మకమైన మలుపులో నిలబడి ఉన్నాము. దీనిని నేను ఈ సంవత్సరం యొక్క మహా ముగింపు అని పిలుస్తున్నాను. డిసెంబర్ 22 నుండి డిసెంబర్ 31 వరకు. ఈ తేదీలు కేవలం పంచాంగం లేదా క్యాలెండర్ మారే ఉత్సవం మాత్రమే కాదు. ఇది విశ్వశక్తి తన దిశను మరియు దశను రెండింటినీ మార్చుకుంటున్న సంధికాలం. కన్యారాశివారు, మీరు పైపై మాటలను నమ్మరని నాకు బాగా తెలుసు. మీకు తర్కం కావాలి. మీకు ప్రతి విషయానికి సరైన విశ్లేషణ కావాలి. గత 11 నెలల్లో మీరు చేసిన పురుషార్థం, మీరు పడ్డ కష్టం యొక్క సారాంశం, దాని ఫలితాన్ని పొందే సమయం ఇప్పుడు ఆసన్నమైంది. ఏదైనా ఆటలో చివరి క్షణాలే ఫలితాన్ని ఎలా నిర్ణయిస్తాయో, అలాగే ఈ 10 రోజులు మీ మొత్తం 2025 సంవత్సరపు కష్టానికి ఫలితాన్ని నిర్ణయిస్తాయి. రాబోయే కొన్ని నిమిషాల్లో మనం ఏదో సాధారణ రాశి ఫలాలను చర్చించడం లేదు. మీ విజయం కోసం ఒక వ్యూహాత్మక ప్రణాళికను మనం సిద్ధం చేయబోతున్నాం. అసలు జ్యోతిష్య గణనల్లో డిసెంబర్ 25 మరియు 26 తేదీలను మీకోసం అత్యంత అప్రమత్తత లేదా జాగ్రత్త వహించాల్సిన సమయంగా ఎందుకు పరిగణిస్తున్నారు? ఆ రోజున నక్షత్రాల ప్రభావం ఏమిటి? డిసెంబర్ 22 ఉదయం మీ పని ప్రదేశం మరియు కెరీర్కు ఒక కొత్త ఎత్తుని ఎలా ఇస్తుంది? మరియు అత్యంత ముఖ్యమైనది, డిసెంబర్ 31 రాత్రి ప్రపంచం మొత్తం ఉత్సవాలు జరుపుకుంటున్నప్పుడు గ్రహాల యొక్క ఒక ప్రత్యేక గోచారం నిశ్శబ్దంగా మీ 2026 సంవత్సరానికి పునాది వేస్తుంది. ఆ ప్రత్యేక సంఘటన ఏమిటి? మీరు మీ భవిష్యత్తు పట్ల సీరియస్గా ఉంటే ఈ వీడియోను కేవలం వినోద సాధనంగా చూడకండి. దీనిని ఒక మార్గదర్శక సెషన్ లాగా చూడండి. మీ చుట్టూ ఉన్న శబ్దాలను శాంతపరచండి. ఏకాగ్రతతో ఉండండి మరియు శ్రద్ధగా వినండి. ఎందుకంటే గ్రహాల దగ్గర మీకోసం కొన్ని స్పష్టమైన సంకేతాలున్నాయి. పదండి, 2025 యొక్క ఈ చివరి అధ్యాయాన్ని వివరంగా అర్థం చేసుకుందాం. అందరికంటే ముందుగా మరియు అత్యంత ముఖ్యమైనది మీ జాతకంలోని నాలుగవ ఇల్లు, నాలుగవ హౌస్. ఈ ఇల్లు ఎవరిది? ఇది మీ హృదయం, మీ సుఖం, మీ తల్లి, మీ ఇల్లు మరియు మీ వాహనం. ప్రస్తుతం ధనుసు రాశిలో ఇక్కడ ఒక పెద్ద సంగమం జరుగుతోంది. సూర్యుడిక్కడున్నారు. ఎవరు? ఆత్మ మరియు అహంకారానికి ప్రతీక. కుజుడు మార్స్ ఇక్కడున్నారు. ఎవరు? అగ్ని మరియు కోపానికి కారకుడు. మరియు శుక్రుడిక్కడున్నారు. ఎవరు? ప్రేమ మరియు లగ్జరీకి కారకుడు. ఈ కాంబినేషన్ను జాగ్రత్తగా అర్థం చేసుకోండి. సూర్యుడు మరియు కుజుడు ఇద్దరూ అగ్నితత్వ గ్రహాలు. ఇంటి స్థానంలో ఇంత అగ్ని ఉంటే ఏమవుతుంది?
మనిషిలో ఆందోళన పెరుగుతుంది. మీకు ఇంట్లో ఉండటం ఇష్టమే ఉంటుంది. కానీ ఇంటి లోపల వాతావరణం వేడిగా ఉండవచ్చు. చిన్న చిన్న విషయాలకు కోపం రావచ్చు. కానీ అక్కడ శుక్రుడు కూడా ఉన్నారు. శుక్రుడు నీరు, శీతలత్వాన్ని ఇస్తాడు. శుక్రుడు ఉండటం అంటే మీరు మీ ఇంటిని అలంకరించడానికి, రినోవేషన్ చేయడానికి లేదా ఏదైనా కొత్త కారు కొనటానికి డబ్బు ఖర్చు చేస్తారని అర్థం. సో పరిస్థితి ఏంటంటే ఇల్లు అందంగా ఉంటుంది, సౌకర్యాలుంటాయి. కానీ శాంతిని కాపాడుకోవడం మీకు ఒక ఛాలెంజ్ అవుతుంది. ఇప్పుడు సరిగ్గా ఎదురుగా ఉన్న 10వ ఇంటిపై దృష్టి పెట్టండి. ఇక్కడ మిథున రాశిలో దేవగురువు బృహస్పతి కూర్చుని ఉన్నారు. 10వ ఇల్లు కెరీర్కు సంబంధించింది. గురువు ఇక్కడ ఉండటం ఒక ఆశీర్వాదం. చిన్న చిన్న ఇబ్బందులు వచ్చినా జాబ్ సెక్యూరిటీ ఉంటుందని ఇది సూచిస్తుంది. మీకు కొత్త అవకాశాలు లభిస్తాయి. ముఖ్యంగా మీరు టీచింగ్, ఫైనాన్స్ లేదా కౌన్సిలింగ్ ఫీల్డ్లో ఉంటే ఇంకా మంచిది. ఇప్పుడు మిమ్మల్ని కొంచెం హెచ్చరించాలనుకుంటున్నాను. మీ 6వ ఇంట్లో అంటే కుంభరాశిలో రాహువు కూర్చునున్నారు. 6వ ఇల్లు రోగం, రుణం మరియు శత్రువులది. రాహువు ఇక్కడ భ్రమ లేదా మోసాన్ని సృష్టిస్తాడు. మీరు శత్రువులపై ఆధిపత్యం సాధించినట్లు మీకు అనిపిస్తుంది. మరియు తరచుగా రాహువు 6వ ఇంట్లో శత్రుహంత యోగాన్ని ఇస్తాడు. కానీ ఇది ఆరోగ్యానికి కొంచెం క్లిష్టస్థమైనది. ఇది సులభంగా పట్టుబడని వ్యాధులకు దారితీస్తుంది. ఉదాహరణకు అలర్జీలు లేదా ఇన్ఫెక్షన్స్. ఇక చివరి పెద్ద ఆటగాడు శనిదేవుడు. ఆయన మీ 7వ ఇంట్లో ఉన్నారు. శని ఇక్కడ దిగ్బలి అవుతారు. ఇది మీ వివాహం మరియు బిజినెస్ పార్ట్నర్షిప్ను పరీక్షిస్తోంది. విషయాలు నెమ్మదిగా సాగుతాయి. మీరు పెళ్లి సంబంధం కోసం చూస్తుంటే విషయం నెమ్మదిగా ముందుకు సాగుతుంది. శని ఏమంటారంటే ఓర్పు యొక్క ఫలితం తీపిగా ఉంటుంది. కాబట్టి మిత్రులారా, ఇది గ్రౌండ్ రియాలిటీ. ఒకవైపు ఇంట్లో అలజడి, మరోవైపు కెరీర్లో స్థిరత్వం మరియు మూడో వైపు ఆరోగ్యం గురించి ఒక వార్నింగ్ బెల్. ఇప్పుడు చంద్రుడు ఈ వేర్వేరు ఇళ్లగుండా ప్రయాణించినప్పుడు ఈ 10 రోజుల్లో ప్రతిరోజు మీకు ఎలా అనిపిస్తుందో చూద్దాం. పదండి, ఇప్పుడు మీ డైరీని బయటకు తీయండి. మనం డిసెంబర్ 22వ తేదీ నుండి ఒక ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నాం. వారం ప్రారంభం చాలా శుభప్రదమైన యాదృచ్ఛికంతో జరుగుతోంది. డిసెంబర్ 22వ తేదీని వినాయక చవితి. కన్యారాశి అధిపతి బుధుడు మరియు బుధుడి ఇష్టదైవం గణేశుడు. ఈ రోజు ఉదయం 7 గంటలకు గజకేసరి యోగం ఏర్పడుతోంది. చంద్రుడు మీ 5వ ఇంట్లో ఉంటారు. 5వ ఇల్లు ఏమిటి? ఇది బుద్ధి, విద్య, రొమాన్స్ మరియు షేర్ మార్కెట్కు సంబంధించినది. విద్యార్థులకు మా డేటా ఏం చెప్తుందంటే డిసెంబర్ 22, 23 మరియు 24 ఈ 3 రోజులు విద్యార్థులకు బెస్ట్ డేట్స్. మీకు ఏదైనా పరీక్ష ఉంటే లేదా మీరు చదువుపై ఏకాగ్రత పెట్టలేకపోతుంటే ఈ రోజుల్లో ప్రయత్నించండి. మీ మెదడు లేజర్ లాగా షార్ప్గా పనిచేస్తుంది. ట్రేడింగ్ చేసేవారికి నా నోట్లో నేర్చుకోవడానికి అని రాసి ఉంది. చూడండి, 5వ ఇల్లు సట్టకు సంబంధించిందే, కానీ అక్కడ శని దృష్టి కూడా ఉంది. అందుకే డబ్బు పెట్టడం కంటే మార్కెట్ గమనాన్ని అర్థం చేసుకోవడానికి ఇది సరైన సమయం. కొత్త స్ట్రాటజీలను నేర్చుకోండి. ఈ 3 రోజులు పరిస్థితి మీ అదుపులో ఉన్నట్లు మీకు అనిపిస్తుంది. ఇప్పుడు ఈ పీరియడ్ యొక్క అత్యంత సున్నితమైన భాగానికి వద్దాం. మిత్రులారా, నా మాటలను శ్రద్ధగా గమనించండి. డిసెంబర్ 25 మరియు 26 దీనిని మనం క్రిస్మస్ పండుగగా జరుపుకుంటాం. కానీ కన్యా రాశి వారికి నక్షత్రాలు ఇక్కడ స్టాప్ బోర్డ్ చూపిస్తున్నాయి. ఎందుకు? ఎందుకంటే చంద్రుడిప్పుడు ముందుకు సాగి కుంభరాశిలోకి వస్తాడు. అక్కడ ముందుగానే ఎవరు కూర్చుని ఉన్నారు? రాహు. చంద్రుడు మరియు రాహు కలయిక ఆరవ ఇంట్లో జరుగుతుంది. దీనివల్ల గ్రహణ దోషం వంటి ప్రభావం ఏర్పడుతుంది. ఆరోగ్యం విషయంలో డేటాలో స్పష్టంగా హెల్త్ కేర్ఫుల్ అని రాసి ఉంది. రాహువు అకస్మాత్తుగా ఇబ్బందులు ఇస్తాడు. కడుపులో ఇన్ఫెక్షన్, ఫుడ్ పాయిజనింగ్ లేదా కాళ్లకు దెబ్బ తగిలే భయం ఉంది. బయట ఆహారాన్ని మానేయండి. మరియు ఆరో ఇల్లు అప్పులది కూడా. ఈ 2 రోజుల్లో భావోద్వేగాలకు లోనై ఎవరికీ డబ్బు అప్పుగా ఇవ్వకండి. ఏదైనా పాత గొడవ నడుస్తుంటే ఈ 2 రోజుల్లో అది తీవ్రమయ్యే అవకాశం ఉంది. వాదనల్లోకి దిగకండి, శాంతంగా ఉండండి. ఈ 2 రోజులు గడిచిపోనివ్వండి. డిసెంబర్ 27 ఉదయం 3 గంటలకు చంద్రుడు మీనరాశిలో ప్రవేశించగానే సమస్య దానంతట అదే సద్దు మణిగిపోతుంది. ఇప్పుడు వాతావరణం మారుతుంది. ఇప్పుడు చంద్రుడు 7వ ఇంట్లో శనితో ఉంటారు. ఇక్కడ మీ పూర్తి ధ్యానం మీ లైఫ్ పార్ట్నర్ లేదా బిజినెస్ పార్ట్నర్పై ఉంటుంది. శని కొంచెం చల్లని గ్రహం. చంద్రుడు భావోద్వేగమైనవాడు. మీ పార్ట్నర్ కొంచెం కఠినంగా ప్రవర్తిస్తున్నారనో లేదా మీకు తగినంత శ్రద్ధ ఇవ్వడం లేదనో మీకు అనిపించొచ్చు. కానీ భయపడాల్సిన పని లేదు. ఈ సమయం సీరియస్ సంభాషణకు అనుకూలం. మీ బంధంలో ఏదైనా గంభీరమైన విషయం మాట్లాడాలనుకుంటే ఈ రోజులు మంచివి. కాకపోతే పదాల ఎంపిక ఆచితూచి చేయండి. మరొక పెద్ద విషయం, డిసెంబర్ 28 మీ రాశి అధిపతి బుధుడు వృశ్చిక రాశిలో ఉండే చివరి రోజు. రేపటి నుండి ఆయన తన స్థానాన్ని మారుస్తారు. ఇప్పుడు డిసెంబర్ 29కి వద్దాం. జ్యోతిష్యపరంగా ఈ రోజు చాలా ముఖ్యమైనది. 2 పెద్ద సంఘటనలు జరుగుతున్నాయి. మొదటిది, మీ రాశి అధిపతి బుధుడు ఇప్పుడు 3వ ఇంటి నుండి బయటకు వచ్చి 4వ ఇంటిలోకి ధనుసు రాశిలోకి వస్తారు. అక్కడ సూర్యుడు, కుజుడు మరియు శుక్రుడు ముందుగానే ఉన్నారు. ఇప్పుడు అక్కడ 4 గ్రహాలు ఒకే చోట చేరాయి. దీని అర్థం మీ మెదడు ఇప్పుడు పూర్తిగా ఇల్లు మరియు కుటుంబంపై దృష్టి పెడుతుంది. రెండో వైపు చంద్రుడు మేషరాశిలోకి వచ్చారు. అది మీ 8వ ఇల్లు. డేటాలో స్పష్టంగా ఉంది. ఒత్తిడికి దూరంగా ఉండండి. Avoid stress. 8వ ఇల్లు అకస్మాత్తుగా జరిగే సంఘటనలది. మనసులో అకస్మాత్తుగా ఆందోళన కలగవచ్చు. పనులు కావటం లేదని మీకు అనిపిస్తుంది. అత్తవారి ఇంటివైపు నుండి ఏదైనా చింత కలగవచ్చు. నా సలహా ఏమిటంటే డిసెంబర్ 29 మరియు 30 తేదీల్లో ఎటువంటి పెద్ద రిస్క్ తీసుకోవద్దు. షేర్ మార్కెట్కు దూరంగా ఉండండి. డ్రైవింగ్ చేసేటప్పుడు ఫోన్ అస్సలు వాడకండి. ఈ సమయం ఆత్మ పరిశీలనది, యాక్షన్ తీసుకునేది కాదు.
ఇప్పుడు నేను మన ఇంటి సీఈఓలతో మాట్లాడాలనుకుంటున్నాను. మన తల్లులు మరియు సోదరీమణులు ఎవరైతే గృహిణులుగా, హౌస్ వైఫ్స్ ఉన్నారో వారితో. తరచుగా రాశి ఫలాల్లో మీ గురించి విడిగా మాట్లాడరు. కానీ కన్యా రాశికి ఈ సమయంలో అతిపెద్ద జ్యోతిష సంఘటన మీ హోమోమ్ సెక్టార్ అంటే నాలుగవ ఇంట్లోనే జరుగుతోంది. అందుకే ఈ తర్వాతి కొన్ని క్షణాలు కేవలం మీకోసమే.
చూడండి, మీ నాలుగవ ఇంట్లో, అది మీ వంటిల్లు, మీ డ్రాయింగ్ రూమ్ మరియు మీ మనస్సు.
అక్కడ ప్రస్తుతం సూర్యుడు, కుజుడు మరియు శుక్రుడు ముగ్గురు కలిసి కూర్చున్నారు. దీని అర్థం ఏమిటి? మొదట కుజుడు మరియు సూర్యుని అగ్ని అక్కడుంది. ఈ 10 రోజుల్లో మీలో ఎనర్జీ చాలా ఎక్కువగా ఉందని మీరు గమనిస్తారు. కానీ కోపం కూడా ముక్కు మీద ఉంటుంది. ఇంటి పనులు త్వరగా పూర్తి చేయాలనే హడావిడి ఉంటుంది. చిన్న చిన్న విషయాలపై వంట ఎలా ఉంది లేదా ఇంటి శుభ్రత సరిగ్గా జరిగిందా లేదా అనే దానిపై భర్తతో లేదా పిల్లలతో వాదులులాటలు జరిగే పూర్తి అవకాశం ఉంది. కుజుడు మిమ్మల్ని కొంచెం డామినేటింగ్గా మారుస్తున్నాడు. ఇంట్లో ప్రతిదీ మీ ప్రకారమే జరగాలని మీరు కోరుకుంటారు. అలా జరగకపోతే కోపం పెరుగుతుంది. కానీ అక్కడ శుక్రుడు కూడా ఉన్నారు. ఇది చాలా అందమైన యాదృచ్ఛికం. శుక్రుడు మిమ్మల్ని ఇంటిని అలంకరించటానికి ప్రేరేపిస్తాడు. డిసెంబర్ 22 నుండి 31 మధ్య మీరు ఇంటి కోసం ఏదైనా కొత్త బెడ్షీట్, కర్టెన్లు లేదా వంటింటి సామాను కొనవచ్చు. మీ ధ్యాస ఇంటిని అందంగా మార్చడంపై ఉంటుంది.
మీరు ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సిన తేదీలు: డిసెంబర్ 22 నుండి 24 మీకు చాలా మంచివి. పిల్లల వైపు నుండి సంతోషం కలుగుతుంది.
మీరు ఇంటి నుండి ఏదైనా చిన్న వ్యాపారం చేస్తుంటే ఈ రోజుల్లో కొత్త ఆర్డర్లు రావచ్చు. గజకేసరి యోగం మీ మనసును ప్రశాంతంగా ఉంచుతుంది. కానీ డిసెంబర్ 25 మరియు 26 తేదీల్లో నా మాటను జాగ్రత్తగా వినండి. చంద్రులు ఆరవ ఇంట్లో రాహువుతో ఉన్నప్పుడు ఈ 2 రోజులు మీకు కొంచెం కష్టంగా ఉండవచ్చు. ఆరవ ఇల్లు పనివారు లేదా సహాయకుల ది. ఈ 2 రోజుల్లో మీ పని మనిషి సెలవు పెట్టవచ్చు లేదా వారితో ఏదైనా గొడవ రావచ్చు. దీనివల్ల ఇంటి మొత్తం భారం మీపై పడుతుంది. రెండవది, ఆరవ ఇల్లు అనారోగ్యానిది. నడుము నొప్పి లేదా కాళ్ళ నొప్పులు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవచ్చు. అందుకే 25 నుండి 26 తేదీల్లో ఇంటి శుభ్రత వంటి బరువైన పనులు చేయకండి. 29వ తేదీన మీ రాశి అధిపతి బుధుడు మీ నాలుగవ ఇంట్లోకి వచ్చినప్పుడు పరిస్థితి పూర్తిగా మీ అదుపులోకి వస్తుంది. బుధుడు అంటే వాక్కు. డిసెంబర్ 29వ, 20వ మరియు 21వ తేదీల్లో ఇంట్లో మీ మాటే ఎక్కువగా చెల్లుబాటు అవుతుంది.
ఇంటి బడ్జెట్ గురించి లేదా కొత్త సంవత్సర ప్రణాళిక గురించి
మీరు తీసుకునే ఏ నిర్ణయాన్నైనా కుటుంబం మొత్తం అంగీకరిస్తుంది. ఒక ప్రత్యేక సలహా ఏమిటంటే, సూర్యుడు మరియు కుజుడు నాలుగవ ఇంట్లో ఉన్నందున కిచెన్లో పనిచేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండండి. కాల్డం లేదా కోసుకునే భయం ఉంటుంది. అత్యంత ముఖ్యమైన విషయం పనిని పంచుకోవటం. మొత్తం పని మీరే చేయడానికి ప్రయత్నించకండి. ఇంటి సభ్యులకు పనులు పంచండి. డిసెంబర్ 31, 2025 ఉదయం 9:30 గంటలకు చంద్రుడు వృషభ రాశిలో ప్రవేశిస్తారు. వృషభ రాశి మీ 9వ ఇల్లు, భాగ్యస్థానం. ఆలోచించండి, గత 2 రోజుల ఒత్తిడి మాయం. చంద్రుడు 9వ ఇంట్లోకి రాగానే మీకు ఒక ప్రత్యేకమైన ఎనర్జీ కలుగుతుంది. విద్యార్థులు కొత్త సంవత్సర తీర్మానాలు తీసుకుంటారు, అవి నెరవేరుతాయి. మీరు కొత్త సంవత్సరానికి స్వాగతం పలకడానికి ఏదైనా గుడికి వెళ్ళవచ్చు లేదా లాంగ్ డ్రైవ్కి వెళ్ళవచ్చు.
మీ మనసు ప్రశాంతంగా, పాజిటివిటీతో నిండి ఉంటుంది. 2025కి మీరు ఒక విజయవంతమైన చిరునవ్వుతో వీడ్కోలు పలుకుతారు. సో ఫ్రెండ్స్, ఇది 10 రోజుల సుదీర్ఘ ప్రయాణం. ముఖ్యమైన విషయాలు ఏవీ మిస్ కాకుండా ఉండటానికి దీన్ని ఒక్కసారి రీక్యాప్ చేసుకుందాం. అత్యంత మంచి రోజులు డిసెంబర్ 22, 23, 24 చదువు మరియు పని ప్రారంభించడానికి, మరియు డిసెంబర్ 31 అదృష్టం మరియు సెలబ్రేషన్ కోసం. జాగ్రత్తగా ఉండాల్సిన రోజులు డిసెంబర్ 25 మరియు 26. ఇక్కడ ఆరోగ్యం మరియు అప్పుల విషయంలో జాగ్రత్త వహించాలి. మరియు డిసెంబర్ 29 మరియు 30 ఇక్కడ మానసిక ఒత్తిడి నుండి దూరంగా ఉండాలి. ఈ మొత్తం సమయంలో తీసుకోవాల్సిన అతిపెద్ద జాగ్రత్త ఏమిటంటే, కుజుడు మీ నాలుగవ ఇంట్లో ఉన్నారు. ఎమోషనల్గా బాధపడకండి మరియు ఎవరినీ బాధపెట్టకండి. ఇంటి లోపల అస్సలు అరవకండి. ఇంటి వాతావరణం శాంతంగా ఉండాలి మరియు మీ అన్ని రహస్యాలు కలుసుకోవాల్సిన అవసరం ఉండవు. ఉట్టి వాతావరణం శాంతంగా ఉంటే మిగతావన్నీ వాటంతట అవే సర్దుకుంటాయి. ఇప్పుడు మనం వీడియోలో అత్యంత ముఖ్యమైన భాగంలో ఉన్నాం, పరిహారాలు. కన్యారాశి జాతకులారా, ఇది సంవత్సరాంతం కాబట్టి మీరు ఈ పరిహారాలు తప్పక చేయాలని నేను కోరుకుంటున్నాను. తద్వారా 2026 ప్రారంభం శుద్ధితో జరుగుతుంది.
పరిహారం 1. డిసెంబర్ 22వ తేదీన వినాయక చవితి. ఆ రోజు నుండి మొదలుపెట్టి డిసెంబర్ 31వ తేదీ వరకు ప్రతిరోజు ఉదయం ఓం గం గణపతయే నమః అనే మంత్రాన్ని ఒక మమాలు జపించండి. వీలైతే గణేశుడికి కొంచెం గరీక్ సమర్పించండి. ఇది మీ రాశి అధిపతి బుధుడిని బలపరుస్తుంది మరియు అప్పులు, ఒత్తిడిని దూరంగా ఉంచుతుంది. పరిహారం 2. డిసెంబర్ 25 మరియు 26 తేదీల్లో రాహువు మరియు చంద్రుడు కలిసి ఉన్నందున ఈ రోజుల్లో పక్షులకు జొన్నలు లేదా సప్తధాన్యాలు తినిపించండి. ఇది రాహువు యొక్క నెగటివ్ ప్రభావాన్ని వెంటనే తగ్గిస్తుంది మరియు ఆరోగ్య సమస్యల నుండి కాపాడుతుంది. పరిహారం 3. ఇంట్లో సూర్యుడు మరియు కుజుడి వేడిని శాంతింపజేయడానికి రోజూ ఉదయం స్నానం చేసిన తర్వాత సూర్యభగవానుడికి అర్ఘ్యమివ్వండి, నీరు సమర్పించండి. కానీ ఆ నీటిలో కొంచెం బెల్లం మరియు కుంకుమ కలపండి. నీరు వదిలేటప్పుడు ఇంట్లో శాంతి నెలకొనాలని ప్రార్థించండి. ఈ పరిహారం నాలుగవ ఇంటి దోషాన్ని తగ్గిస్తుంది. ఒక ప్రాక్టికల్ పరిహారం కూడా ఇస్తాను.
డిసెంబర్ 29 మరియు 30 తేదీల్లో ఒత్తిడి ఎక్కువగా ఉన్నప్పుడు రాత్రి పడుకునేటప్పుడు మీ తల దగ్గర ఒక రాగి చెంబులో నీరు పెట్టుకోండి. ఉదయం లేచిన వెంటనే ఆ నీటిని ఏదైనా ముళ్ళ మొక్కలో లేదా బయట పోయండి. ఇది మీపై ఉన్న నెగటివ్ ఎనర్జీని లాగేసుకుంటుంది.
మిత్రులారా, జ్యోతిష్యం మనకు ఒక టార్చ్ లైట్ లాంటిది. ఇది చీకటి దారిలో గోతుల నుండి మనల్ని కాపాడుతుంది. కానీ నడవాల్సింది మీరే, కర్మ చేయాల్సింది మీరే. 2025 ఎలా గడిచినా సరే దానికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు చెప్పండి. ఎందుకంటే అది మీకు చాలా నేర్పింది. మరియు డిసెంబర్ 31 సాయంత్రం మీరు కొత్త సంవత్సరానికి స్వాగతం పలికేటప్పుడు ఒక కొత్త ఆశతో చేయండి. ఎందుకంటే నక్షత్రాలు సాక్ష్యం. మీ రాబోయే రేపు గడిచిన నిన్నటి కంటే మెరుగ్గా ఉంటుంది. నేను మీ ఆస్ట్రో గైడ్ మహాదేవుడు మరియు గణపతి బప్ప ఆశీస్సులు మీపై మరియు మీ కుటుంబంపై ఎల్లప్పుడూ ఉండాలని ప్రార్థిస్తున్నాను. మీకు ఈ సమగ్ర విశ్లేషణ నచ్చినట్లయితే ఈ కష్టానికి ప్రతిఫలంగా తప్పకుండా ఒక లైక్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్లో రాయండి. మీరు 2026 కోసం సిద్ధంగా ఉన్నారా? మరియు అవును, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఎందుకంటే 2026 వార్షిక రాశి ఫలాలు త్వరలోనే రాబోతున్నాయి. మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. ఎప్పుడూ నవ్వుతూ ఉండండి. ఓం నమః శివాయ. జై శ్రీ గణేష్.